చిన్న మంట మీద ఆగు నాన్న. ఎస్, ఎమ్మటే కలిపేసుకోవాలి. ఇంకొన్ని నువ్వులదే నందు వెచ్చగా ఉంది. ఇట్లా తీసుకొని చేతికి నెయ్యి రుద్దుకొని మనం ఇట్లా రౌండ్ చుట్టుకోవాలి. మళ్ళీ గట్టి మొత్తం చల్లారింది అనుకో చల్లగా అయిపోతుంది, ఉండలు సరిగ్గా రావు, గట్టి పడిపోతాయి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చింది. హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs. ఈరోజు అయితే మేము వచ్చేసి నువ్వులు లడ్డు, బెల్లంతో నువ్వుల లడ్డు చేసే ప్రాసెస్ అనేది నేను చూపిస్తాను చూడండి. ఇది ఈ మధ్యకాలంలో ఎక్కువగా యాభై నుంచి అరవై పైబడిన వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి. కాల్షియం ఎక్కువగా తీసుకునే ఫుడ్లలో ఈ నువ్వులు అనేది ఎక్కువ ఎక్కువ ఉంటుంది, నువ్వుల పాత్ర. ఈ నువ్వులలో దగ్గర దగ్గర ఎనిమిది వందల గ్రాములకు పైనే ఎక్కువగా కాల్షియం అనేది మనకు దొరుకుతుంది. అందుకే మా మమ్మీ కూడా ఈ మధ్య ముఖాల నొప్పులు ఎక్కువై కనీసం ఆమె నడవలేకపోతుంది. ఆమె కోసం అనేసి నేను నువ్వుల లడ్డు చేస్తున్నాను. అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. నా ఇంకా కొంతమందికి యూజ్ అవుతారని బాధపడుతుంటే వాళ్ళకు నా వీడియోస్ యూజ్ అవుతాయి అనేసి నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా? నువ్వులు, నెయ్యి, బెల్లము ఎంతెంత క్వాంటిటీ అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఓకేనా? చూడండి. నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి రిఫర్ అవుతాయి. బెల్లం వచ్చేసి పావు కిలో, పావు కిలో నువ్వులు, పావు కిలో నువ్వులకు పావు కిలో బెల్లము. ఈ బెల్లం ఇట్లా ఫస్ట్ ఇట్లా తరిగి పెట్టుకోవాలి. ఈ నువ్వులు పచ్చిగా ఉన్నాయి, చేదు ఉంటాయి అని చాలామంది తినరు కదా, అందుకనేసి వీటిని ఫస్ట్ మనము బాండి ఒక గిన్నె పెట్టి అందులో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఒక చిటపటం అనేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అయితే మాడిపోయి మళ్ళీ టేస్ట్ వేరైపోతుంది. అవి పెట్టుకొని పచ్చి నువ్వులనే ఇట్లా దూరగా వేయించుకోవాలి అనేసి దొరకవు.
అలా బెల్లం ఉంది.
పచ్చి మీద ఇవి ఉంటాయి కదా, ఆ చేదు అనేది పోవడానికి చాలామంది నువ్వులు చేదు ఉన్నాయని తినరు. ఇది ప్లేట్ దిక్కు.
ఇందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి తోనే ఈ బెల్లం వేసి కరిగించుకోవాలి చిన్న మంట మీద. ఈ బెల్లం అనేది కరిగించుకోవాలి చిన్న మంట మీద. ఇంకో ప్లేట్కి ఇలా మొత్తం నెయ్యి అంతా రాసి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది ముందుగానే చేసి పెట్టుకోవాలి మనము. నేనైతే నెయ్యి మొత్తం ప్లేట్కి రాసేసి పక్కకు పెట్టేస్తున్నా. నెయ్యి పాకం అయ్యింది కదా, ఇప్పుడు ఇందులో నేను
బెల్లం పాకం, నెయ్యి పాకం.
సారీ బెల్లము పాకం అయ్యింది. ఇంకో ఇందులో వేసి కూడా చూసినాము, అదొక గట్టి వారిపోయింది. ఇట్లా అయిన తర్వాత ఇందులో నువ్వులు వేస్తున్నా. వేసుకొని ఎమ్మటే కలిపేసుకోవాలి. చూడండి, ఈ క్వాంటిటీలో అయినాక దీన్ని మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి పెట్టేసేయాలి. ఆ ప్లేట్లో పెట్టేసి చల్లారనివ్వాలి. అంటే గోరువెచ్చగా ఉండాలి, మరీ వేడిగా ఉంటే అవి కట్ట ఉండలు కట్టనీకి రాదు. చల్లారింది కదా, జర గోరువెచ్చగా ఉంది. ఇట్లా తీసుకొని చేతికి నెయ్యి రుద్దుకొని మనం ఇట్లా రౌండ్ చుట్టుకోవాలి. మళ్ళీ గట్ మొత్తం చల్లారింది అనుకో చల్లగా అయిపోతుంది, ఉండలు సరిగ్గా రావు, గట్టి పడిపోతాయి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చింది. ఇవన్నీ రెడీ చేసినా ఇట్లనే అన్నీ రెడీ చేసుకోవాలి. నెయ్యి రాసుకుంటేనే ఇది మంచిగా ఉంటుంది, లేకపోతే చేతికి అంటుకుపోతుంది, గట్టి పడిపోతుంది.
చల్లారినాక కూడా ఇవి తినడానికి మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి, గట్టి పడవు. ఓకేనా? నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఈ ఇది మీకు నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేయండి. కాల్షియం అయితే చాలా అంటే చాలా ఉంటుంది. నేనైతే మా మమ్మీ కోసం అయితే రెడీ చేస్తున్నా. ఈ మధ్య చాలామంది బాధపడుతున్నారు కాబట్టి ట్రై చేసుకో. ఇంకో అండి, నువ్వుల లడ్డీలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. చేతి నెయ్యి చేతికి మంచిగా నెయ్యి రాసుకొని తొందర తొందరగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకుంటే ఇగో ఇలా మంచిగా రౌండ్గా ఎంత బాగా వచ్చిందో చూడండి, సూపర్గా ఉంటుంది. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు పరి రోజు మొహం కడుక్కొని చాయ్ తాగిన తర్వాత రోజుకొకటి తినండి. ఇందులో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. మీకు ఈ కాళ్ళ నొప్పులు అనేవి తొందరగా తగ్గిపోతాయి. మా మమ్మీకి అయితే ఇవి చేసిస్తున్నా, ఆమెకి ఇచ్చి తిని ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో చెప్తుంది. ఓకేనా? కాళ్ళ నొప్పులు తొందరగా తక్కువ కావాలని కోరుకుంటున్నా. Thank you for watching.
Bye.
Bye.